Hi friends, welcome to Swathi spices. ఈరోజు మన వీడియోలో హెల్దీ అయిన టేస్టీగా చల్ల చల్లగా 2 రకాల watermelon juice ని చూపించబోతున్నానండి. ఈ వేసవి కాలంలో ప్రతి ఒక్కరింట్లో కూడా watermelon ఉంటుంది కదండి. తప్పకుండా ఈ వీడియోని చూసి ఈ 2 రకాలైన juice ని మీ ఇంట్లో వాళ్ళకి ప్రిపేర్ చేసి ఇవ్వండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా, చాలా టేస్టీగా తాగుతారండి. అయితే watermelon ని మనం లోపల ఎర్రగా ఉందా లేదని చాలామందికి తెలియదు కదా. అలా తెలుసుకోవాలంటే ఇలా పండు ఉంటుంది కదా, ఈ పండు పైన ఇలా ఎల్లో కలర్ అనేది కనిపించిన, వైట్ కలర్ కనిపించిన ఆ పండు అనేది చాలా చక్కగా ముగ్గినట్టండి. ఇలా పండుని చిన్న సైజు పండుని తీసుకొని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకొని ఒక సగం పీసుని మాత్రమే నేను ఇప్పుడు juice చేసి చూపిస్తున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా ఈ విధంగా ఇక్కడ నేను చాకుతో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అంతటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో ఉండే పిక్కలన్నిటినీ కూడా స్పూన్తో తీసేసుకోవాలి. ఇలా watermelon juice ఎంత తాగినా కూడా శరీరానికి అంత మంచిదండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియోని చేసి మీ ఇంట్లో ప్రిపేర్ చేస్తారు కదా. అయితే ఇలా మొత్తాన్ని కూడా బౌల్లోకి తీసుకొని ఆ పిక్కలు అనేవి తీసేయాలి. watermelon మన శరీరంలో ఉండే వేడిని తగ్గిస్తుందండి. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి కూడా. ఇలా మొత్తాన్ని కూడా పిక్కలు లేకుండా రిమూవ్ చేసుకోవాలి. మనకి వీలైనంత చిన్న ముక్కలుగా ఈ విధంగా తరుక్కొని బౌల్లోకి తీసుకోవాలి. నేను 2 రకాల juice లు అని చెప్పాను కదా, అందుకని ఇందులో హాఫ్ ముక్కల వరకు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇంతవరకు నా వీడియోని చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడక్కడ పెద్ద ముక్కలు ఉన్నట్లయితే ఇలా స్పూన్తో చిన్న చిన్నగా చేసుకోండి. మన స్వీట్నెస్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే watermelon కొన్ని స్వీట్గా ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి కదా. అలానే మిక్సీ జార్లో కూడా షుగర్ని 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. దీన్ని అంతటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. అలానే ఈ బౌల్లో ఉన్న watermelon లో ఒక టీ స్పూన్ వరకు సబ్జా గింజలు ఒక 1 అవర్ ముందు నానబెట్టుకొని అందులో యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను, అలానే చిన్న చిన్న ముక్కలుగా తరిగిన జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇలా ఎంతో టేస్టీ అయిన ఈ watermelon juice అనేది రెడీ అండి. ఇది ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగినా పర్వాలేదు, లేకపోతే ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని వెంటనే తాగాలన్నప్పుడు ఈ విధంగా ఈ గ్లాసులో పోసుకొని తాగినట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇప్పుడే ట్రై చేయండి. మీకు ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అయితే నెక్స్ట్ juice కోసం మనం మిక్సీ జార్లో మొత్తాన్ని కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని ఒక జాలి గరిటె తీసుకొని అందులో మొత్తాన్ని కూడా ఈ విధంగా వడపోసుకోవాలి. అలా అయితే మనకి తాగేటప్పుడు అడ్డు లేకుండా చాలా చక్కగా డ్రింక్లా ఉంటుందండి. ఇలా మిగిలిన పిప్పు మొత్తాన్ని పక్కకు తీసి పడేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన watermelon జ్యూస్లు రెడీ. ఇందులోకి చిటికెడంటే చిటికెడు సాల్ట్ను, 1 టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని, అలానే ఐస్ క్యూబ్స్ని యాడ్ చేయొచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా తాగినా చాలా హాయిగా ఉంటుందండి. ఇలా మనకి ఇన్స్టెంట్గా juiceని చుట్టాలు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఇలా చేసి పెట్టారంటే చాలా హాయిగా తాగుతారు. మరి లేట్ చేయకుండా ఇప్పుడే మీరు కూడా ఈ వీడియోని చూసి మీ ఇంట్లో ట్రై చేయండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.